హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నమస్తే. ఈరోజు టాపిక్ ఏంటంటే మా ఇంటి పనితో పాటు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు కంప్లీట్ అయిపోయి రెండు వేల ఇరవై ఆరు రాబోతుంది కదండి. న్యూ ఇయర్ స్పెషల్గా మనందరి కోసం, అంటే యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళ కోసం, ఉపయోగపడే వాళ్ళ కోసం నా నుంచి ఒక మంచి సలహా అయితే ఇవ్వబోతున్నాను. అంటే రెండు వేల ఇరవై ఐదులో కష్టాలు, నష్టాలు, సుఖాలు అన్నీ చూసేస్తుంటారు. ఎన్నో కష్టాలు వచ్చి ఉంటాయి. వాటన్నిటినీ దాటుకుని ఇప్పటి వరకు వచ్చేసాం. ఇంకా రెండు రోజుల్లో ఈ సంవత్సరం అంతా కంప్లీట్ అయిపోతుందండి. అలానే రెండు వేల ఇరవై ఆరులోకి అయితే అడుగు పెట్టబోతున్నాం. ఈ ఈ నిమిషంలో మనం ఏదో ఒకటి అనుకుంటాం కదా, ఈ సంవత్సరం ఇలా ఉండాలి, అలా ఉండాలి అని అనుకుంటాం కదండి. సో నేనైతే నా నుంచి అయితే కొన్ని సలహాలు ఇవ్వబోతున్నాను. అంటే ఇలా ఉంటే సక్సెస్ అవుతారు, అలా ఉంటే సక్సెస్ అవ్వరు అని కాదు, ఇలా ఉండండి, ఇలా ఉంటే కొన్ని మార్పులు అయితే మనం చేయకూడదు అనుకునే వాటికి దృఢంగా నిలబడగలం. అవేంటో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మా ఇంటి పనిని చూస్తూ మీరైతే నా మాటలు వినండి. ముందుగా అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. రెండు వేల ఇరవై ఐదు కంప్లీట్ అయ్యి రెండు వేల ఇరవై ఆరు రాబోతుంది. నాకు తెలిసిన కొన్ని మంచి విషయాలు అయితే మీతో పంచుకుంటాను. త్వరగా గడుస్తుంది కదా, కాలంతో పాటు మనం కూడా పరిగెట్టాలని అనుకుంటాం. మనకు మనకు ఉండే వీక్నెస్ ఏంటి? బద్ధకం అండి. ఇంకా టైం ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలియకపోవడం. ఈ రెండింటి విషయం గురించి మనం మాట్లాడేసుకుందాం. దీనివల్ల మనం టైం వృధా అవుతుందండి. ఎవరైతే జీవితంలో ఎదగాలి అని కోరుకుంటారో వాళ్ళు టైం ఎలా సేవ్ చేసుకోవాలో తెలుసుకోవాలి. ఇంకా న్యూ ఇయర్ వస్తుంది అంటే ఎన్నో ప్లానింగ్స్ ఉంటాయి. ఇంకా ఇకపై చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. కొన్ని ఉంటాయి కదా, కొన్ని మార్పులు మన జీవితంలో జరగాలి అనుకో. ఈ బద్ధకం అనేది ఉంటుంది చూసారు, ఇదైతే మనల్ని పనులు చేసుకునేవ్వదండి బాబు. ఎందుకంటే అనుకుంటాం రెండు వేల ఇరవై ఆరు పన్నెండు అయ్యేటప్పటికి ఇక నుంచి నేను ఇది మానేయాలనుకుంటున్నాను, ఇంకా జీవితంలో పొరపాటున దాని జోలికి వెళ్ళనంటే వెళ్ళను అని అనుకుంటాం. కానీ తీరా చూస్తే అది కొన్ని రోజులు మాత్రం వర్తిస్తుంది. కొన్ని రోజులు మాత్రం స్టడీగా ఉంటాము, ఆ తర్వాత మర్చిపోతాము, ఏమైపోద్దో తెలీదు, తర్వాత చేద్దాంలే అని అనుకుంటాం. కానీ అలా కాదు కదండి. బద్ధకం వల్ల కొందరు చేయలేరు, కొందరు కొన్ని రోజులు బాగానే ఫాలో అవుతారు, తర్వాత మర్చిపోతారు. అంతెందుకు, నేను కూడా అలాగే అనుకున్నా. నాకు కోపం ఎక్కువ, కోపం ఎక్కువగా ఉండేది, అది చాలా తగ్గించాను. ఓర్పు, సహనం ఉండడం వల్ల అలవాటు చేసుకున్నాను. ఈసారి నా గోల్ ఏంటంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వడమే. ఇలా అయినా సాధించాలి, ఎలా అయినా సాధించాలని పట్టుదలతో అయితే ఉన్నాను. కొందరు నన్ను అనే మాటలు మమ్మల్ని చిన్న చూపుగా చూసేవారు. నా సక్సెస్ ఒక గుణపాఠంగా ఉండాలని అనుకుంటున్నాను.
సరేనండి, నేనైతే ఇలా కోరుకుంటున్నాను. మీ ఎలా ఉండాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేసేయండి. సరే అండి, ఇక మేమైతే ఏం పని చేస్తున్నామో చెప్తాను. ఇవి బరకం ఉంది కదండి, ఆ బరకం అయితే అనేవాళ్ళ ఇంటికాడ నుంచి అనేవాళ్ళ అబ్బాయి అయితే తీసుకొచ్చాడు. తీసుకొచ్చి దోమల లోపలికి చాలా దోమలు వచ్చేస్తున్నాయండి ఈ మొక్కల వల్ల ఏంటో కానీ. పైగా ముందేమో డ్రైనేజీ ఉంది కదా, పిల్లల హాస్టల్ కాబట్టి ఆ వాటర్ బయటకు వస్తాయి కాబట్టి ఇంకా దోమలు అయితే ఎక్కువగా ఉన్నాయి, లోపలికి వచ్చేస్తున్నాయి. లోపలికి వచ్చేస్తున్నాయి అని ఇంకా బరకం తెచ్చి కిటికీలు ఉన్నాయి, ఆ పక్కన ఒకటి ఈ పక్కన ఒకటి వెనకమాల రెండు ఉన్నాయి. ఆ నాలుగిట్లకి అయితే బరకాలు కొట్టేశాడు. లోపల బెడ్కి ఏమో వల వేసేసుకున్నాము దోమలు రాకుండా. మేమైతే ఎలాగోలాగ అడ్జస్ట్ అవుతాం, చిన్న పాప ఉంది కదండి, పాపతోనే ఇబ్బంది. మమ్మల్ని కుట్టట్లేదు, పాపనే కుట్టేస్తున్నాయి బాగా. అందుకే సన్నజాజులు చూసారండి భలే కాసినాయి, ఎక్కువ కాస్తున్నాయి అని చెప్పాను కదా. ఈరోజు అయితే అమ్మ అయితే కొయ్యలేదు, పువ్వులు అలాగే ఉండిచ్చేసింది. ఇంక ఈ పనే సరిపోతుంది మాకు, మా పనే సరిపోతుంది అమ్మకి. ఇంకా మళ్ళీ పువ్వులు కోసి కట్టి ఎక్కడవుతుంది పాపం. అందుకే ఇంకా ఈ కిటికీలు అవి అయితే కొట్టేస్తున్నాడు. వాటి ట్రిక్ ఏంటంటే బాటిల్ మూతతో కొడుతున్నాడు అనమాట. బాటిల్ మూత పెట్టి మేకు పెట్టి అలా కొడుతున్నాడు. అలా ఆ చిట్కా ఉపయోగ ఉపయోగించాడు అనమాట. ఏమ్మా చూసండి మన పువ్వులు అయితే ఇలా ఉన్నాయి. సన్నజాజులు అండి, కనకాంబరాలు అండి, చాలా బాగా కాసాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం అనే కాదు, ప్రతి సంవత్సరం బాగా కాస్తాయి మా ఇంటి దగ్గర పువ్వులు. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. నాకు యూట్యూబ్ గురించి ఇదివరకే తెలిసి ఉంటే ఈ పాటికి సక్సెస్ అవుదునేమో. అంటే సక్సెస్ అవ్వాలంటే ఓర్పు సహనం చాలా ఉండాలి యూట్యూబ్లో. కానీ కొన్నిసార్లు మనం చేయలేక చేయలేకపోవచ్చు. సర్లే అండి, ఇంకా మనం చెప్పుకునే టాపిక్లోకి వచ్చేద్దాం. ఇలా మనం ఏదైనా సాధించాలి అంటే బద్ధకం అస్సలు ఉండకూడదండి. ఒక అనారో అది ఎలా ఉంటుందంటే మనకి ఒక అనారోగ్యంలో తయారైపోద్ది. మనకి స్లో పాయిజన్ ఉంటుంది కదా, విషంలా పనిచేస్తుంది అనమాట. తెలియకుండానే డౌన్ అయిపో డౌన్ చేసేస్తుంది. ఇంకా టైం ఉందిగా చేద్దాంలే అని ఆ పని వెనక్కి వేసేస్తాం మనం, అలా వెనకబడిపోతాము. ఇదంతా టైం వాల్యూ తెలియకపోవడం వల్లే. కొంతమంది ఆడవాళ్ళు చూస్తాను నేనైతే, కొంతమంది ఆడవాళ్ళని చూస్తానండి. వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో పనులు బద్దకిచ్చేస్తారు, లేటుగా లేస్తారు. లేటుగా లేచి టిఫిన్ కూడా ఇంట్లో వేయరు, బయట తెచ్చుకుని తింటారు. బయట ఫుడ్ హెల్దీ కాదు, అన్హెల్దీ అది. ఇంట్లో చేసుకోవచ్చు కదా, ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యము ఉంటుంది, డబ్బు సేవ్ అవుతుంది కదండి. అవును కదా. సరిగ్గా చేయలేరు, బద్ధకం. అలాగే అలా బద్ధకంగా ఉండకండి. ఇవేవి చేయకుండా కలలు కంటారు, ఇలా సాధించాలి అని అనుకుంటారు. ఇంట్లో పనులు చేయడం రానప్పుడు కలలు కనడం ఎందుకు? ఒక హౌస్ వైఫ్గా మన బాధ్యత మనం పనులు చేయాలి.
అటువంటప్పుడు మన ఆశలు ఆశయాలు ఎలా నేర్చుకుంటాము? ఒకవేళ ఇంటి పనులన్నీ చేసుకుని అంతా బాగుంటే బయటకు వెళ్ళి జాబ్ చేయడానికి కొన్నిళ్లలో ఒప్పుకోరు. ఇల్లే వైకుంఠం, కడుపే కైలాసం, ఇంట్లోనే ఉండాలి అంటే ఎలా కుదురుతుంది? ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా బయటకు వెళ్ళలేము. కొంతమంది చాలా బాధపడుతున్నారు. సోషల్ మీడియాలో చాలా వరకు డబ్బు పొదుపు చేయొచ్చు, అలాగే కొందరు నాశనం చేస్తున్నారు. ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా ఏవి అవసరమైతేనే కానీ కొనకండి. ఎందుకండి అలా వేస్ట్ చేయడం చెప్పండి? నేనైతే ఈ నేనైతే ఇలానే అనుకుంటాను. వీలైనంత మట్టుకు ఇంట్లోనే తయారు చేసుకోండి. యూట్యూబ్ ఉంది కదా, అందులో చూసుకుని తయారు చేసుకోవచ్చు. కొంతమందికి ఉపయోగపడుతుందని డబ్బులు అదే సంపాదన డబ్బులు పొదుపు చేయడం ఎలా అనే వీడియో అయితే చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళండి చూడండి, నేను డిస్క్రిప్షన్లో పెడతాను వీడియో అయితే. అంటే అవగాహన ఉంటుంది కదండి ఇలా చేయాలని. ఇదైతే సరేనండి, ఇదైతే కోడిని చూపిస్తున్నాను కదా, వీళ్ళ మా ఇంటి పక్క వాళ్ళది కోడు బాగుందని చూపించాను. దీన్ని సంక్రాంతికి అయితే మే వాళ్ళు మేపుతున్నారు. సోషల్ మీడియాలో కూడా సోషల్ మీడియా అనేది చాలా ఉపయోగపడుతుంది. కొంతమందికి ఉపయోగించుకుంటే అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది, కొంతమందికి అయితే చెడ్డగా ఉపయోగించుకుంటున్నారు. లోపల కూడా వల పెట్టేశానని చెప్పాను కదండి, ఇదేనండి. ఇది కొని వన్ ఇయర్ అయిపోయింది, కాకపోతే పెట్టలేదు. అంటే కొన్ని కొన్ని రోజులు పెట్టాను, తర్వాత తీసాను, మరి గాలి బాగా తగ తగలట్లేదని మళ్ళీ అయితే పెట్టేశాను ఇక్కడ. ఇంకా కిటికీలకైతే అలా కొట్టేసాము. లోపల కొట్టేసిన తర్వాత దోమలు అయ్యి లోపలికి ఏమి రాలేదండి, బాగానే ఉంది ఇప్పుడు. ఇంకా ఇంకొకటి చెప్పాలి ఏంటంటే, టైము ఉంది కదా అని ఓ పొద్దున్నుంచి సెలవులు వచ్చి కూర్చుంటారు, అలాగే టీవీలు చూస్తారు. టీవీ అదే పనంగా టీవీ సీరియల్ సీరియల్ పిచ్చి ఉంటుంది కొంతమందికి. అలా పెట్టుకోకండి, టీవీయే పనిగా పెట్టుకుని చూడకుండా అలాగా ఏ పని అప్పుడు పని అప్పుడు అయిపోవాలంటే అప్పుడు చేసుకోండి. అప్పుడు మీకు టైం సేవ్ అవుతుంది కదా, ఏ పని అవ్వాలో అది త్వరగా అయిపోద్ది కదా. ఆడవాళ్ళకి మహా పిచ్చి సీరియల్ అంటే, అంటే చూడొద్దు అని నేను అనట్లా, చూడండి, చూస్తూనే టైం టైం సేవ్ చేసుకుంటానే పనులు కూడా చేసుకోవచ్చు. మా అప్పుడు మన పని కూడా త్వరగా అయిపోద్ది. మూవీస్ కూడా చూడొచ్చండి, నేను మరీ చూడొద్దు వెళ్ళొద్దు అని చెప్పట్లా, చెప్తున్నాను. అంటే దాంతోపాటు పని కూడా ఉండాలి కాబట్టి చెప్తున్నాను. కాలం మన కోసం ఆగదండి, మనం పరిగెట్టాలి కాలంతో పాటు. అదే పెద్దలు అంటారు కదా, ఆరోగ్యం ఉన్నప్పుడే ఏదైనా సంపాదించాలి, ఒంట్లో శక్తి ఉన్నప్పుడే ఏదైనా సంపాదించాలి అని అంటారు కదా పెద్దలు. అవునండి నిజమే. అంటే సంపాదించి సంపాదించి డబ్బు గురించి చెప్తుంది ఏంటి ఇప్పుడు అనుకోకండి. సంపాదన అంటే డబ్బు ఒక్కటే కాదు, డబ్బు డబ్బుతో పాటు మనకి ఆరోగ్యం, అలాగే ఆరోగ్యం అంటేనే కదా మనం సంపాదిస్తాము. డబ్బు, ఆరోగ్యం, అలానే అలానే గౌరవం, సమాజంలో గౌరవం అనేది ఉండాలి. మనల్ని చులకనగా చూడకూడదు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు. మనం ఏదైనా సాధించాలంటే ముందు మనలో ఉండే బద్ధకం అనేది పోవాలండి. దాన్ని అయితే తీసివేయాలి. అప్పుడు కష్టపడితే మనం సాధించలేనిది ఏది ఉండదు. సమయం ఉన్నప్పుడే సాధించాలి. అవునంటారా కాదంటారా? సమాజంలో గౌరవం, ఇంట్లో మర్యాదలు, ఇవి కూడా మన సంపాదనే. నా మాటలు ఒక motivation ఉంటాయి అని చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. సరేనండి, నేనైతే కనకాంబరాలు అయితే కోస్తున్నాను. మా ఇంటికాడ కనకాంబరాల తోటలాగే ఉంది నాకైతే, నాకు అలాగనిపిస్తుంది. నేను ఇంటి మళ్ళీ కనకాంబరాలు కోద్దామనే లోపే మా అమ్మ కోసేసింది. మా అమ్మ కోసేసిందని ఇంకా నేను ఫ్రంట్ ఉన్నాయి అయితే కోస్తున్నాను. అవి అయితే మీకు తక్కువగానే కనిపించి ఉంటాయి. ఇంటి వెనకమాల కూడా చూపిస్తాను, అంటే పువ్వులు కోసేసిన తర్వాత చూపిస్తాను. ఈసారి పువ్వులు వచ్చి అక్కడ చూపిస్తానండి. రెండు మూరలు అవి ఉంటాయి నాకు తెలిసి. అవి కట్టేటప్పుడు అయితే నేను చూపించలే, నేను పెట్టుకున్నాయి. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయికి అది ఇచ్చేస్తాను. పువ్వులు నాకు చెట్లను అలా ఉండడం అంటే చాలా ఇష్టం. అవి పె అవి కొయ్యాలంటే నాకు ఎలాగో అనిపిస్తుంది. నేను వీడియో తీయడమేమో కానీ, నేను పువ్వులు కొయ్యడమేమో కానీ, ఆ వీడియో గోడకి వాటికి సెట్ చేయడానికి మాత్రం టైం పట్టేస్తుంది. అదేమో కదిలిపోద్ది, లేకపోతే పడిపోద్ది. అలా ఉన్నాయి నా తిప్పలు. కానీ మా ఇంటికాడ కనకాంబరాలు మాత్రం బాగా కాసినాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి బాగా కాసాయి, మళ్ళీ ఇప్పుడు కూడా బాగా కాసాయి. అవి కూడా నా గిన్నె నిండా పువ్వులే. అలాగే మొక్కలు కూడా క్లీన్ చేయాలండి శుభ్రంగా. ఆ మొక్కల్లో బాగా చెత్త అది పేరుకుపోయింది. ఒకసారి ఆ వీడియో కూడా పెడతాను మీకు. అలాగే అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా రెండు రోజులు అయితే న్యూ ఇయర్ వచ్చేస్తుంది. మీరు అందరూ కొత్త మార్పులతో, కొత్త కొత్త ఆలోచనలతో బద్ధకం అనేది పక్కన పెట్టేసి కష్టపడి జీవించి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సక్సెస్ అయితే మీరు కష్టపడితే తప్పకుండా సక్సెస్ ఉంటుంది. మీరు ఏమనుకుంటున్నారో అది సాధిస్తారు తప్పకుండా. అలాగే నన్ను కూడా బ్లెస్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. మీకు ఎవరికైనా సరే నెక్స్ట్ ఏ వీడియో కావాలంటే చెప్పండి. అంటే మా ఇల్లుని చూపించమనో, లేకపోతే మొక్కలను చూపించాలో, మిషన్ చూపించాలో, మా ఊరిని చూపించాలో, ఇవన్నీ పెట్టండి. ఒకవేళ ఏది అవైలబుల్గా ఉంటే నేను అది మీకు చూపిస్తాను. ఓ పక్క నుంచి నేనేం పువ్వులు కోస్తుంటే ఓ పక్క నుంచి ఏమో పిల్లలు హడావిడి ఆడుకుంటున్నారు. ఎలాగైనా సండే కదా ఇంటికాడ ఉన్నారు. ఇంకా మా పిల్లలనేమో మా పిల్లనేమో ఆడు ఆడుకుంటుంది మా పిల్ల. వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏమో క్రిస్మస్ పాటలు డ్యాన్స్ చేస్తున్నారు. డ్యాన్స్ చేస్తుంటే సర్లే అని వాళ్ళతో పాటు ఆడేస్తున్నాను. వాళ్ళకి ఇచ్చేసి నేనైతే పువ్వులు కోసుకుంటున్నాను.
న్యూ ఇయర్కి ఏం వండుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. అంటే న్యూ ఇయర్ స్పెషల్ బిర్యానీలు వండుకుంటారు కదా, ఏం బిర్యానీలు వండుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. మేమేమి వండుకుంటున్నామో కూడా మీకు చే వీడియో చేసి పెడతాను. డెలివరీ అయిన తర్వాత చిక్కిపోయానండి బాగా, చాలా లావు ఉండేదాన్ని, బాగా చిక్కిపోయాను. అంతే కదా, ఇంకా చంటి బిడ్డ అంటే పిల్లలకి పాలు ఇచ్చేవాళ్ళు ఇంకా అలానే ఉంటారు, చిక్కిపోతారు. ఎంత తిన్నా అంతే. కొంతమందికి ఆపరేషన్ చేస్తే లావు అయిపోతారు అంటారు. నేను లావు అవ్వలే, ఏం అవ్వలే, అలా బక్కదాన్ని అయిపోయాను. వీడియోలో లావుగా కనిపిస్తున్నా కనిపిస్తున్నానేమో కానీ బయట చాలా బక్కున్నానండి. మొత్తం ఏంటంటారు, బొయ్యకలన్నీ బయటకు వచ్చేసినాయి, అలా ఉంది నా పరిస్థితి. ఇది ఫిఫ్త్ మంత్లో నేను వెళ్ళిపోతానని చెప్పాను కదండి. ఏంటంటే నేను వెళ్ళట్లేదు, నేను సెవెంత్ మంత్లో వెళ్తానండి. ఇప్పుడు వెళ్ళట్లేదు, నేను ఇంకో నెల పొడిగించుకున్నాను, నా అదృష్టం అనుకుంటా. వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలా అని బాధపడ్డాను. అంటే ఇప్పుడు బాధపడ్డమే అప్పుడు బాధపడ్డమే కదా అనుకోవచ్చు. కొంచెం ముందుకు పొడిగించాను, ఈ బాధ ఏదో అప్పుడే పడతాను. ఇప్పుడైతే కొద్దిగా హ్యాపీగా ఉన్నాను, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఎంజాయ్ ఏముందిలేండి, ఎంజాయ్ అంటే ఇక్కడ ఉన్న అమ్మగారింటికాడ ఉన్నానని ఎంజాయ్. పిల్లతో యథావిధి మా పాపతోటి. అది బాగా ఆడుకుందంటే మా పాప బాగా ఆడుకుందంటే హ్యాపీ, లేకపోతే నేను అలాగ కూర్చొని చూడాల్సిందే. మా ఇల్లు అయితే ఈ పక్క నుంచి చూడలేదు కదండి, ఈ పక్క నుంచి అయితే ఇలా ఉంటుంది. చిన్న రేకుల షెడ్డు మా ఇల్లు, చిన్న రేకుల షెడ్డు, చిన్న బాత్రూము, అలాగే చిన్న వాకలి. ఆ పక్కన కూడా ఉన్నాయి కదండి వంకాయ మొక్క దగ్గర, వంకాయ మొక్క దగ్గర కూడా పువ్వులు అయితే ఉన్నాయి, అవి కోసేస్తాను. క్రిస్మస్ ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి. క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ జరుపుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి, తెలుస్తుంది కదా మన వీడియో. నిజం చెప్తున్నా, షార్ట్ వీడియోస్కి అయితే షార్ట్ వీడియోస్కి వెయ్యి పైన చూస్తారు, ఎందుకంటే అది త్వరగా వెళ్ళిపోద్ది కాబట్టి. ఈ లాంగ్ వీడియోస్కి అసలు ముప్పై మంది చూస్తేనే అబ్బా ముప్పై మంది చూసారా అని అనుకుంటున్నాను, అంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. ఇంకా లక్షల్లో చూసేవాళ్ళ పరిస్థితి వాళ్ళంతా ఫీల్ అవుతారా అనిపిస్తుంది నాకు. ఇరవై మంది చూసారా అని వచ్చేటప్పటికి అమ్మ ఇరవై మంది చూసారా అని ఫీల్ అయిపోతున్నాను. ఏంటో పిచ్చి. ఇంకా దేవుడి దయ వల్ల నా నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలని ప్లీజ్ బ్లెస్ చేయండి. కొత్త సంవత్సరంలో నేను సక్సెస్ అవ్వాలని, అలానే యూట్యూబ్లో నేను సక్సెస్ అవ్వాలని బ్లెస్ చేయండి. నేను చెప్పిన మాటలు అయితే గుర్తుపెట్టుకోండి. కాలం మన గురించి ఆగదు, మనమే కాలంతో పాటు పరిగెట్టాలి. ఈ సంవత్సరం చూసావారా, రెండు వేల ఇరవై ఐదు చిటిక్కన అయిపోయినట్టు అయిపోయింది. నాకైతే అలాగే అనిపించింది, ఏంటి అప్పుడే అయిపోయింది. ఆ రోజులు కూడా త్వర త్వరగా గడిచిపోతున్నాయి, టైం కూడా అలాగే ఫాస్ట్గా పరిగెట్టేస్తుంది.
ఏంట్రా బాబు ఎలాగైపోతుంది కాలం అనుకున్నాను నేను. మా మా పాపకి స్నానం చేయించి పడుకోబెట్టేటప్పటికి పదకొండు ఆ టైం అయిపోద్ది. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలంటే ఆ పా మా పాపను పడుకోబెట్టి అప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చుకుని వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఈ మధ్యలో మళ్ళీ లేచిందంటే మళ్ళీ దానికి పాలు పట్టించి పాలు తాగిపించి మళ్ళీ పడుకోదండి బాబు మా పాప. మళ్ళీ తనని ఏదోలాగా బుజ్జగించి మా అమ్మకి ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను నేను. అంత కష్టపడుతున్నాను, దయచేసి నా కష్టానికి ప్రతిఫలం అయితే ఇవ్వండి. అయిగోండి పువ్వులు అయితే అన్నీ వచ్చాయి. చెప్పాను కదా నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టాను, ఎందుకు నిమిత్తం పెట్టాను, ఎందుకు సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను చెప్పాను కదా. హౌస్ హౌస్ గురించేనండి. ఇదిగోండి సందులో అయితే పువ్వులు చూపిస్తానని చెప్పాను కదా. మొత్తం ఎన్ని పువ్వులు అంటే అన్ని పువ్వులు కాసాయి. కానీ మా నేను వీడియో తీసుకుందాం అనే లోపు మా అమ్మ కోసుకొచ్చేసింది పువ్వులు. నేను తెచ్చుకుంటానని చెప్పాను కదమ్మా అన్నా సరే నాకు తెలుసా అని అంటుంది. గోడ కట్టడం వల్ల సిమెంట్ అంతా ఇటు పడిపోయింది. ఈ చెట్టు అండి బొబ్బాసకాయ చెట్టు, అది తాడు పెరిగినట్టు పెరిగింది కానీ ఒక్క కాయ కాయట్లే, తీసేయాలి అది. అంటే పెరగడం అంటే కాసినాయి, చిన్న చిన్న కాయలు కాసినాయి. ఎందుకు చెప్పండి ఒకసారి, అవి చాలా చిన్న కాయలు అయ్యి. ఈ మొత్తం వీళ్ళు గోడ కట్టడం వల్ల అది అక్కడ దాకా కట్టేశారు. గోడ కట్టడం వల్ల సిమెంట్ అంతా మొక్కల మీద పడిపోయింది. ఈ సందులో మొత్తం ఒక్క పెద్ద చెట్టు అండి. పెద్ద చెట్టు విత్తనాలన్నీ ఇలా పడిపోయి కింద పడిపోయి ఆ మొక్కలన్నీ వచ్చేసాయి. అవి ఒక తోటలాగా అయిపోయింది. అవి పువ్వులు పూస్తుంటే ఉందండి, సూపర్ ఉంది అసలు కలర్ఫుల్గా. కనకాంబరాలు అంటే భలే ఉంటాయి, అంటే లైట్ వెయిట్ కదా, అవి పెట్టుకున్నా అంత బరువు ఉండదు పువ్వులు. ఇంకంతే, మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను ఎంతో ఆశతో, కాకపోతే ఇలా అయిపోయింది.
ఎందుకు పరిగెట్టుకొస్తున్నారు ఇటు?
ఓకేనండి, ఎనీవే అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. అందరూ బాగా సంతోషంగా హ్యాపీగా ఉండండి. Thank you so much.